ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వీళ్ళందరికీ గ్యాస్ సిలిండర్పై 400 తగ్గింపు కేంద్రం ప్రకటన. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే నెక్స్ట్ నేను చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. శుభవార్త, వారందరికీ గ్యాస్ సిలిండర్ ధరపై 400 తగ్గింపు కేంద్రం ప్రకటన. వివరాలు చూస్తే, పెరుగుతున్న నిత్యావసర ధరలు పేద మధ్యతరగతి కుటుంబాల వారిపై తీవ్ర ఆర్థిక భారాన్ని మోపుతున్నాయి. రోజు రోజుకి ప్రతి వస్తువు ధర పెరిగిపోతూనే ఉంది. వాటికి తగ్గట్లు సంపాదన పెరగకపోవడంతో సామాన్య జనం ఇబ్బందులు పడుతున్నారు. వాటికి తోడు పిల్లల చదువులు, ఇంటి అద్దెలు, అనారోగ్యాలు, పండుగలు ఇలా ఏదో ఒక రూపంలో వారిని ఖర్చులు వెంటాడుతూ ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో వారికి ఊరటనిచ్చే విషయం ఏమిటంటే గ్యాస్ ధర తగ్గడం. తెలుగు రాష్ట్రాల్లో వంట గ్యాస్ ధర సిలిండర్కు 960 రూపాయల వరకు ఉంది. అయితే తాజాగా కేంద్ర ప్రభుత్వం గ్యాస్ సిలిండర్పై 100 రూపాయలు అయితే కనుక తగ్గించడం జరిగింది. మార్చి 8న ఉమెన్స్ డే సందర్భంగా ప్రధాని మోదీ గ్యాస్ సిలిండర్పై 100 రూపాయలు తగ్గించారు. ఈ తగ్గింపుతో కోట్ల మంది గ్యాస్ వినియోగదారులకు ఊరట లభించింది. అయితే ఈ 100 రూపాయల తగ్గింపుతో ఓ కేటగిరీకి మరింత భారీ ఊరట అయితే లభించనుంది. వారు ఎవరు అంటే, ఎవరికైతే ఉజ్వల యోజనలో ఉచిత గ్యాస్ కనెక్షన్ పొందిన వారు ఈ తగ్గింపునైతే పొందనున్నారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ప్రతి గ్యాస్ కనెక్షన్పై 100 రూపాయలు తగ్గింపించింది. అంటే గ్యాస్ ధర ప్రస్తుతం 860 రూపాయలుగా ఉంది. అంటే 960 నుంచి 100 రూపాయలు తగ్గి 860 రూపాయలుగా ఉంది. ఇక ఉజ్వల్ కనెక్షన్ ఉన్న వారికి అదనంగా మరో 300 సబ్సిడీ ఉంది. అంటే ఉజ్వల్ గ్యాస్ కనెక్షన్ ఉన్నవారు ముందుగా 860 రూపాయలతో గ్యాస్ బుక్ చేసుకున్న వారి ఖాతాలో మరో 300 రూపాయలు సబ్సిడీ రూపంలో తిరిగి జమ అవుతాయి. అంటే 300 సబ్సిడీతో పాటు తాజాగా తగ్గించిన 100 రూపాయలతో ఉజ్వల్ గ్యాస్ కనెక్షన్ ఉన్న వారికి 400 రూపాయలు తగ్గింపు పొందుతారు. దీంతో వారికి గ్యాస్ సిలిండర్ కేవలం 560 రూపాయలకే అందనుంది. మరి ఈ తగ్గింపు సబ్సిడీతో పేద మధ్యతరగతి కుటుంబాలకు భారీ ఊరట లభించిందనే చెప్తూ ఉన్నారు.